హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు అయితే కంకి అండి, అదే sweet corn. స్వీట్ కార్న్తో మేమైతే ఫ్రై చేశానండి. చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎలా ఫస్ట్ అయితే మనం కొన్ని కంకిలు తీసుకోవాలండి. తర్వాత ఇలా వాటి పై పొట్టు మొత్తం తీసేయాలి. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి sweet corn అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ముదిరినే తీసుకోవద్దు, ఫ్రై మంచిగా ఉండదండి. కొంచెం లాతై తీసుకుంటేనే మనకు ఫ్రై అనేది టేస్ట్గా ఉంటుంది. సో మేము అలానే తీసుకున్నామండి. తర్వాత ముందుగా అయితే వాటిని మనం ఇలా ఒక్కొక్కటిగా తీసేయాలి. ఇలా ఒక్కొక్కటి నీట్గా మనం గింజలు అయితే తీసుకోవాలండి. మనం ఇవి కొంచెం లాతగా ఉన్నాయి కాబట్టి తొందరనే వస్తున్నాయండి, ఎక్కువ రిస్క్ అనిపించలేదు తీసేటప్పుడు. ఈ విధంగా అయితే గింజలన్నీ తీసుకోవాలండి ఒక్కొక్కటిగా. చూడండి మా మోక్ష కూడా చిన్నగా ఒక్కొక్కటిగా తీస్తుంది మెల్లిగా. నేను తీస్తా మమ్మీ, నేను తీస్తా మమ్మీ అని ఒక్కొక్కటి నిదానంగా తీస్తుందండి. తను కూడా చాలానే తీసింది గింజలు. నాకు ఇవ్వమంటే అస్సలు ఇవ్వడం లేదు, నేనే తీస్తా నేనే తీస్తా అని తీసిందండి. ఫైనల్గా అయితే అన్నీ తీసేసామండి. ఇంకా మిగిలి ఉన్నాయి, అవి కూడా తీస్తున్నాము. చూడండి మా మోక్ష అయితే అస్సలు నాకు ఇవ్వడం లేదు, నేనే తీస్తా అని చూపిస్తుంది. చూడండి గింజలు అయితే చాలా బాగున్నాయండి నీట్గా. మనం వాటికి కాడలు వచ్చేటట్టు చూసుకోవాలండి. చూడండి నీట్గా తీస్తుంది మా మోక్ష. అదైతే నాకు అస్సలు ఇవ్వడం లేదు, తనే తీస్తా అని తీసుకుంది. చూడండి పైన అన్నీ చూపిస్తుంది ఎలా తీసింది అనేది. అది పట్టుకొని అలాగే ఉంది, ఇవ్వడం లేదు నాకు అస్సలు అయితే. నేనే చూపిస్తా మమ్మీ అని చూపిస్తుంది. చూడండి ఇన్నైతే అయ్యాయండి స్వీట్ కార్న్స్. ఒక ఫైవ్ తీసుకున్నామండి మేమైతే. ఈ విధంగా నీట్గా మనం గింజలు ఒలిచి పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రైకి కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది, బాగుంటుంది. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటాయండి. కాబట్టి మనం త్రీ స్పూన్స్ తీసుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న sweet corn గింజల్ని కొన్ని కొన్నిగా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రై అయిపోతున్నాయో ఆయిల్లో. చాలామంది ఇలా కాకుండా మనం ఆ స్వీట్ కార్న్ని బాయిల్ చేసి జస్ట్ ఫ్రై చేస్తారండి. కానీ నేను అలా చేయలేదు, డైరెక్ట్ ఫ్రై చేశానండి. ఇలా కూడా చాలా బాగుంది. అన్నీ అయితే వేసానండి. మనం కడాయిలో తీసి పెట్టిన గింజల్ని మొత్తం వేసేసాను. తర్వాత మనం ఆయిల్ ఆ గింజలకి అంతా పట్టేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి ఒకసారి ఈ విధంగా.
కొంచెం టైమే పడుతుందండి, ఎందుకంటే అవి కొంచెం ఫ్రై అయిపోవాలి కదా. మనం బాయిల్ చేసిన అయితే తొందరగా ఫ్రై అయిపోతాయండి, కానీ ఇవి కొంచెం టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఆయిల్లో కలిసిపోయాయండి. చూడండి, తర్వాత మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చూడండి, నేను కొంచెం సాల్ట్ వేసానండి, ఎందుకంటే ఇవి sweet corn ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ సాల్ట్ వేయనవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో కొంచెం కారం వేసుకోవాలండి. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే లైట్గానే వేసానండి, ఎందుకంటే మాకు పిల్లలు తినరు కాబట్టి నేను లైట్గానే కారం వేసాను. తర్వాత మనం కారం వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అంతా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఆ గింజలకి పట్టేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ గ్యాస్ సిమ్లోనే ఉంచుకోవాలండి. తర్వాత సిమ్లోనే ఉంచుకొని పైన ఒక మూత పెట్టాలండి. చూడండి, అవైతే మంచిగా మగ్గిపోతున్నాయి ఆయిల్లో. ఏ విధంగా ఫ్రై అయిపోతున్నాయండి మంచిగా. చూడండి, ఫస్ట్కి ఇప్పటికి కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయి. ఈ విధంగా మనం నీట్గా కలబెట్టుకుంటూ ఉండాలండి, పెట్టి అలాగే ఉంచకూడదు, అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే కింద మొత్తం మాడిపోతాయండి. చూడండి, ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయాయండి, ఫ్రై అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.